బెల్లంపల్లి పట్టణంలోని ప్రభుత్వ వైద్యశాల గవర్నమెంట్ హాస్పిటల్ 100 పడకల ఆసుపత్రిలో గోలేటికి చెందిన నిండు గర్భిణి ప్రసవం కోసం రావడం, బెల్లంపల్లి వైద్యశాలకి వచ్చినటువంటి గర్భిణిని ప్రభుత్వ వైద్య సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్ల ప్రమాదం సంభవించింది. గర్భిణి నిన్న ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం వరకు ఆసుపత్రిలోనే నొప్పులు పడుతూ ఉండటం జరిగింది. సరైన సమయానికి ప్రసవం జరగక కడుపులోనే బాబు చనిపోవడం జరిగింది. విషయం తెలుసుకుని భారతీయ జనతా పార్టీ బెల్లంపల్లి పట్టణ అధ్యక్షులు దారా కళ్యాణి, అసెంబ్లీ కన్వీనర్ రాచర్ల సంతోష్ వెంటనే ఆసుపత్రికి వెళ్లడం జరిగింది.
డెలివరీ
ఆమె మంచిగా
ప్రెస్ చేస్తారు కదా.
అదే, అదే.
ప్రెస్ చేస్తే మొత్తం గాలి మొత్తం వెళ్ళిపోద్ది కదా.
ఇట్లా చేస్తారు కానీ చేయలేదు.
అంటే వాళ్ళు చేసే వాళ్ళు ట్రైనీ డాక్టర్స్ చేసిరా, డాక్టర్ చేసిందా?
తెలియదు మేడం, మేము ఇప్పుడే వచ్చినాం.
నర్సులు వచ్చిండ్రా, డాక్టర్స్ వచ్చిండ్రా?
సాయంత్రం డాక్టర్స్ ఉండే.
డాక్టర్స్ ఉండే.
ఇక ఎవరు చేస్తారో మాకేం తెలుసు మేడం. మేము ఎప్పుడు రాలేదు. షిఫ్ట్ వైజ్గా చేంజ్ అవ్వదు. మేము ఎప్పుడు చూడలేదు, మాకు తెలియదు. సో వీళ్ళు స్పెషలిస్ట్ అనుకొని మేము నమ్ముకుంటాం కదా. అలాంటప్పుడు వాళ్ళ నమ్మకం వమ్ము చేసుకోవద్దు కదా మేడం. మేము ఎంత నమ్మి వస్తాం వాళ్ళ పైన.
అమ్మ, ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు. ఆమె ప్రైవేట్ హాస్పిటల్ వస్తే చూపించండి. అంత అట్లా కడుపు హెవీగా అట్లా ఉండొద్దు. మరి డెలివరీ అయితే నార్మల్ ఉండాలి. మీరు కూడా కన్నా తల్లిదండ్రులు
ఇప్పుడు డాక్టర్, ఇప్పుడు ఈ హాస్పిటల్ యాజమాన్యం ఏమైనా మాట్లాడిందా? ఏమైనా మాట్లాడుతున్నారా? ఎవరైనా వచ్చి కలిసిర్రా అసలు మిమ్మల్ని?
ఎవరు కలవలేదు.
ఎవ్వరు కలవలే.
అంటే మా డాడీ వాళ్ళు బయట ఉన్నారు, వాళ్ళతో మాట్లాడడం మాకు తెలియదు.
మేము ఇక్కడ
ఉన్నాము. మా వాళ్ళ మేడం కలిసి.